ఒకప్పుడు విమానాశ్రయాల్లో చెకింగ్ అంటే సింపుల్గా అలా ఎలా తడిమేసి కాస్త చెక్ చేసి పంపేవాళ్ళు. కానీ ఇప్పుడు కొత్త కొత్త పరికరాలు వచ్చాయండి. మరి ఇంతకీ ఆ పరికరాలు ఎలా పనిచేస్తున్నాయి, వాటి వల్ల చీరలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా మారిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డిసెంబర్ నుంచి ఫుల్ బాడీ స్కానర్లను పరీక్షిస్తున్నారు. ఇందుకోసం తొలి విడతగా అమెరికా నుంచి తెచ్చిన ఫుల్ బాడీ స్కానర్ను దేశ రాజధాని ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్లో ట్రయల్ కోసం అమర్చారట. గత నెల రోజులుగా సుమారు పదివేల మందిని scan చేసింది. అయితే అద్దాలు, మెటల్ డిజైన్లతో కుట్టుపని చేసిన చీరలు, సాంప్రదాయకమైన మంగళసూత్రాలకు ఈ స్కానర్ల వల్ల పెద్ద చిక్కే వచ్చి పడింది. ఫుల్ బాడీ స్కానర్లలో తనిఖీల కోసం మంగళసూత్రం, నగళ్ళు తీసి పక్కనే ట్రేలో పెట్టాలి. అయితే మన దేశంలో తాళిబొట్టుకున్న ప్రాధాన్యత దృష్ట్యా మంగళసూత్రం తీసి పక్కన పెట్టేందుకు మహిళలు ఇష్టపడడం లేదట. దీంతో స్కానర్ పదే పదే అలారం మోగిస్తుందట. అంతేనా, చీర మడతలు, కుచ్చిళ్ళు కారణంగా చీరలను కూడా స్కానర్ సరిగా తనిఖీ చేయలేకపోతుందట. దీంతో చాలామంది ఫుల్ బాడీ స్కానర్ల కంటే పాత పద్ధతిలోనే తనిఖీ ఇష్టపడుతున్నట్లు సమాచారం. దీనిపై ఓ సీనియర్ అధికారి మాట్లాడుతూ, స్కానింగ్ కోసం శరీరంపై నగలు ఏమీ లేకుండా చూసుకోవాలి. పురుషులైతే బెల్టులు, వ్యాలెట్లు, స్త్రీలైతే మంగళసూత్రం తీసి పక్కన ట్రేలో పెట్టాలి. ప్రస్తుతం స్కానింగ్ ఓ ఆప్షన్గా మాత్రమే ఉంది. అయితే స్కానింగ్ను తప్పనిసరి చేయాల్సి వస్తే మాత్రం మహిళా ప్రయాణికులను ఒప్పించడం పెద్ద సవాలుగా మారుతుంది అని అధికారులు వెల్లడించారు అని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.